రాజన్న వారసులు. ప్రజల చేత రాజన్నగా ప్రేమతో పిలువబడే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రి అయి తన పరిపాలనలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలుపరిచి కోట్లాది అభిమానుల చేత ప్రజానేత అనిపించుకున్నారు.
మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే.
ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి అద్భుతమైన పథకాలు ఇప్పటికీ అధికారంలోకి వచ్చిన వేరే ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి అంటే ఆయన వేసిన ముద్ర అలాంటిది. అయితే ఆయన అకాల దుర్మరణం తర్వాత ఆయన వారసుడిగా రాజకీయ వారసత్వాన్ని కొనసాగించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి లేని బిడ్డగా రాజకీయాల్లో విపరీతమైన సానుభూతి పొందగలిగాడు. కాంగ్రెస్ పార్టీ అవమానిస్తుందని సొంత పార్టీ పెట్టినా అంగీకరించారు ప్రజలు. అటు ఓదార్పు యాత్ర చేసినా, పాదయాత్ర చేసినా రాజన్న బిడ్డ అంటూ అందరి చేత నీరాజనాలు పొందాడు. ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారికి ఉన్న మంచి పేరు మొత్తం వైఎస్ జగన్ కి కొంతకాలంలోనే తిరిగి వచ్చింది. సీఎంగా ఒక్క అవకాశం ఇవ్వమంటూ ప్రజలను అడిగిన జగన్ రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రజల ప్రేమాభిమానాలు పొందగలిగి ఎవరు ఊహించని విధంగా రాష్ట్ర చరిత్రలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు గెలవగలిగాడు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ విస్మయానికి గురి చేస్తూ ఎక్కడా కూడా రాజన్న పరిపాలన గుర్తు చేయకుండా తన ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అభివృద్ధి అనే మాట లేకుండా తుంగలో తొక్కాడు. చివరికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల చేత తిట్లు తింటూ మళ్లీ ఎవరు ఊహించని విధంగా ఘోర పరాజయం పొందాడు. ఐదు సంవత్సరాలు ప్రజలిచ్చిన గొప్ప అవకాశాన్ని జగన్ వినియోగించుకోలేకపోయాడు. పదిహేను సంవత్సరాల క్రితం జగన్కి పెరిగిన వైఎస్ఆర్ సానుభూతి అనే గ్రాఫ్ మొత్తం దారుణంగా పడిపోయింది. ఇదిలా ఉంటే రాజశేఖర రెడ్డికి ఉన్న మంచి పేరు జగన్ విశృంఖల వ్యవహార శైలి వల్ల, సొంత కుటుంబంలో జరిగిన హత్యలు, ఆస్తి తగాదాల వల్ల పూర్తిగా నాశనం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి షేడ్స్ ని చూసిన తర్వాత మరో రాజశేఖర రెడ్డి బిడ్డని నమ్మేంత సాహసం ఆంధ్ర రాష్ట్రంలోని నాయకులకు లేదు. ప్రజలు నమ్మే స్థితిలో అస్సలు లేరు. తండ్రి పేరుని వాడుకోవాల్సినంత జగన్మోహన్ రెడ్డి వాడేసుకున్నాడు. వైఎస్ఆర్ సానుభూతిని పిండుకోవాల్సినంత పిండేసుకున్నాడు. మళ్లీ జగన్ ప్రజల్లోకి వెళ్లినా విమర్శల పాలవటం తప్ప ఇంకొకటి లేదు. మరోవైపు రామాయణంలోని రావణాసురుడి కన్నా అతని చెల్లెలు శూర్పణఖ అన్నకన్నా ఎక్కువ మూర్ఖురాలు. జగన్ మూర్ఖత్వంలో రెండు ఆకులు చదివితే sharmila నాలుగు ఆకులు చదివింది. ఆమె మూర్ఖత్వం ఎంతగా ఉందంటే కనీసం ఏపీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి డిపాజిట్లు కూడా తెచ్చుకోలేనంత స్థితికి దిగజారింది. ఇక కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటింగ్ సరళిని ఒకసారి గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ ఓటర్ల కన్నా తెలుగుదేశం పార్టీ వాళ్లు sharmila కి ఎక్కువగా ఓటింగ్ చేయడం జరిగింది. అంటే సొంత జిల్లాలో, అది కూడా ఒక హంతకుడిగా ప్రజలు భావిస్తున్నటువంటి వ్యక్తి మీద పోటీ చేసినా కూడా తన అన్న గుప్పెట్లోకి వెళ్లిన కాంగ్రెస్ ఓటు బ్యాంకులో నుంచి కనీసం ఒక లక్ష ఓట్లను చీల్చుకోలేకపోయిన sharmila రాష్ట్రం మొత్తం ప్రభావం చూపగలరు అనుకోవడం ఒక మిథ్య అని ఏపీ ప్రజలు అనుకున్నారు. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీని ఆమె పూర్తిగా గాలి కొదిలేసి అన్నపై కక్ష సాధింపు రాజకీయాలు చేసింది.
తన స్వార్థం తానే చూసుకుంది. సొంత పార్టీ క్యాడర్తో చీకొట్టించుకుంది. జగన్ లాంటి తీవ్రమైన నియంతృత్వ పోకడ కలిగిన వాడితోనే ఢీ అంటే ఢీ అనటం sharmila కు ఇక్కడ తీవ్ర నెగిటివ్ గా మారింది. స్థూలంగా ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళిద్దరూ దొందు దొందులాగే ఉన్నారని సాధారణమైన జ్ఞానం కలిగిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మూర్ఖులంతా ఒకచోట కలిసినట్టు ఇక్కడ sharmila ను రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆయనతో పోల్చే బదులు జగన్మోహన్ రెడ్డి చెల్లెలిగా ప్రజలు, నాయకులు పోల్చుకోవటం జరుగుతోంది. ఏది ఏమైనా ఇప్పుడు దివంగత రాజశేఖర రెడ్డి గారి స్థాయి ఒక మహానాయకుడి నుంచి ఇద్దరు విచిత్రమైన మనుషులకు తండ్రిగా దిగజారిపోయింది. తులసివనంలో గంజాయి మొక్కలు పెరిగాయని వారసత్వంగా అవకాశాన్ని పొందారు. కానీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక ప్రజల చేత రాజన్న వారసులుగా నిలబడలేకపోయారంటూ ఏపీ ప్రజలు అనుకుంటున్నారు.